మీడియా మిత్రులకు నమస్కారము. నా పేరు కందుకూరి నాగరాజు, 3వ డివిజన్ యూనిట్ ఇన్ఛార్జిని, తెలుగుదేశం పార్టీ. ముఖ్యంగా మీడియా సమావేశం నిర్వహించడము ఎందుకంటే నిన్న వైఎస్ఆర్ పార్టీ నగర ప్రెసిడెంట్ సోమశేఖర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినారు. అక్రమ అరెస్ట్ చేసినారు కృష్ణమూర్తిని ప్రెస్ మీట్ పెట్టినారు. అక్రమ అరెస్టా సక్రమ అరెస్టా మూడో డివిజన్కి వస్తే తెలుస్తుంది నీకు. మీ కృష్ణమూర్తి గురించి తెలుసుకోవాలంటే ప్రజల దగ్గరికి వెళ్ళడం అవసరం లే. 1 town, 2 town, 3 town, 4th town, ఈ 4 టౌన్ స్టేషన్లో ఎదిగితే మీ కృష్ణమూర్తి రికార్డు మొత్తం బయటికి వస్తుంది. ఆయన ఆధార్ కార్డు తీసుకుపోతే ఎన్ని కేసులు ఉన్నాయో మీకే అర్థమవుతుంది. అక్రమ అరెస్ట్ అతను కాదు, మమ్మల్ని అక్రమ అరెస్ట్ చేయాలని అతను ఉద్దేశపూర్వకంగా మా మీద అక్రమ కేసు బరాయించాలని చూస్తే పోలీసు వాళ్ళు దాన్ని అంతా వెరిఫై చేసి ఏది అక్రమో ఏది సక్రమమో చేసినారు. అక్రమ అరెస్ట్ అంటున్నారు. తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చి దాదాపు 20 నెలలు అవుతుంది. అతను అక్రమ అరెస్ట్ చేయాలంటే ఎంతసేపు పడుతుంది పోలీసు వాళ్ళకి? మా ఎమ్మెల్యే గారే చెప్పింటే మీ అరెస్ట్ ఎంతసేపు పడుతుంది అక్రమ అరెస్ట్ చేయాలంటే? 20 నెలలైనా మా గవర్నమెంట్ అట్లా ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్తుంది. అక్రమ అరెస్టులు అట్లాంటివన్నీ చేయదు. అభివృద్ధి వైపు పయనిస్తున్నారు. మా చంద్రబాబు నాయుడు సార్ కానీ, మా లోకేష్ సార్ కానీ, మా దగ్గుబాటి ప్రసాద్ అన్న కానీ ఏమైనా సరే మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రేమతో వాళ్ళు మనసును గెలుచుకోండి అని చెప్పినారు. మొన్న కూడా మేము ప్రమాణ స్వీకారాలు చేసిన రోజు ప్రసాద్ అన్న గారు, ఎమ్మెల్యే గారు ఏం చెప్పినారంటే, మీరు సచివాలయ దగ్గరికి వెళ్ళినా, రెవెన్యూ ఆఫీసుకు పోయినా, మున్సిపల్ ఆఫీసుకు పోయినా, పోలీస్ స్టేషన్కి పోయినా, ఈ ఎక్కడ పోయినా మీరు వాళ్ళతో దౌర్జన్యం కానీ గట్టిగా మాట్లాడేది కానీ ఇంకోటి చేద్దండి. సంతోషంగా ప్రేమతో వాళ్ళ మనసులు చేరుకొని మీ పనులన్నీ చేపించుకోండి, ప్రజలకు సాయం చేయండి, ప్రజలకు సేవ చేయండి అని నేర్పించినారు. మీ మార్గ కాదు. మీరు ఒక్కసారి సోమశేఖర రెడ్డి గారు, మీరు ఒక్కసారి 3వ డివిజన్కి వచ్చి మీరు అందరిని విచారిస్తే తెలుస్తుంది. ఆయన కృష్ణమూర్తి ఒక రెడ్లను ఎంతమందిని భయపడించినాడు, కమ్మోళ్ళని ఎంతమందిని భయపడించినారు, బీసీలను ఎంతమందిని భయపడించినాడు, దళితులను ఎంతమందిని భయపడించినాడు, ఎస్టీలను ఎంతమంది, అందరూ మీరే చెప్తారు. మైనార్టీలను ఎంతమందిని భయపడించినారు మీకే అర్థమవుతుంది. మొన్ననే ఈ గలాట జరిగిన రోజే ఒక కాపాయిన రెడ్డిని బెదిరించినాడు. తర్వాత టౌన్ ప్లానింగ్ వినయ్ ప్రసాద్ని బెదిరియలేదా? అది కేసు కాలేదా? వాళ్ళని కొట్టలేదా? తర్వాత నిర్మలా నగర్లో సునీత అనే ఎస్టీ మహిళ మీదకి పోలేదా? అది కేసు కాలేదా? తర్వాత కురవ గోపాల మీద మొన్న దాడి చేయలేదా? అది నిజం కాదా?
తర్వాత వైఎస్ఆర్ స్కూల్లో 3వ డివిజన్లో వైఎస్ఆర్ స్కూల్లో ఒక తెలుగుదేశం లీడర్ మీద దాడి చేయలేదా? అది కేసు జరగలేదా? ఎన్ని కేసులు మీ మీద? ఒకసారి 1 టౌన్లో కానీ 3 టౌన్లో కానీ 2 టౌన్లో కానీ ఇవన్నీ వెరిఫై చేస్తే సోమశేఖర్ రెడ్డి గారు మీకు అర్థమవుతుంది. ఊరినే నోరు ఉందని పారేసుకునేది కాదు, మీడియా ఉందని చెప్పేది కాదు. ఒకసారి వచ్చి పరిశీలించండి. 3వ డివిజన్కి వచ్చి కార్యకర్తలను అడగండి. మీ వైఎస్ఆర్ పార్టీ వారు నిన్న ఫేస్బుక్లో పెట్టింటే ఖండన చేస్తున్నారే, వాళ్ళే విచారం వ్యక్తం చేస్తున్నారు, అయినా కూడా మీకు కనిపించలేదా? ఊరినే అక్రమస్ట్ అంటున్నారే. ఎన్ని 3వ డివిజన్లో ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి, ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయి. ఈయన మేయర్ అంట, మేయర్ వసీం అంట, ఆయన ఒక్కరోజన్నా మా 3వ డివిజన్కి విజిట్ చేసినాడా? సాక్షాత్తు కౌన్సిల్ హాల్లో కార్పొరేటర్లే, వైఎస్ఆర్ కార్పొరేటర్లే మన సెంట్రల్ పార్క్ అన్యక్రాంతమైందని ప్రతి ఒక్కరూ గలాటు చేసినారు కౌన్సిల్ మీటింగ్లో. 2 సార్లు జరిగింది. కానీ ఒక్కసారి నీ బాధ్యతకు వచ్చి చేసినావా? నువ్వు ప్రథమ పౌరుడే నగరానికి వచ్చి ఒక్కసారైనా విజిట్ చేసినావా? 3వ డివిజన్లో వచ్చి ఎంత ఉంది? దాదాపు 8 ఎకరాలు ఉండాల మున్సిపాలిటీ పార్క్. ఇప్పుడు ఎంత ఉందో మీరు చూసినారా? ఒక్కసారి వచ్చినారా? మీ మాజీ ఎమ్మెల్యే ఒత్తాసు, కనీసం మీరు మాజీ ఎమ్మెల్యేకి 40 ఏళ్ళ ఇండస్ట్రీ అంటున్నాడు. 40 ఏళ్ళ ఇండస్ట్రీ అయినా ఒక డివిజన్ నాయకుడిని హద్దుల్లో పెట్టుకోలేక, క్రమశిక్షణలో పెట్టుకోలేక విచ్చలు విడిగా ఇడిచినాడే. ఇదే ప్రజాస్వామ్యము? ఇదే మీకు అధికార దాహమే ముఖ్యమా? మీ ఇప్పుడు అదే మా తెలుగుదేశం పార్టీ ఉంది, మీ అధికారం మారుతుందని ఆయన దౌర్జన్యంతోనో ఇంకో విధంగా గెలిచాలని అవే మాటలు సాగం. ఇప్పుడున్నది కూటమి ప్రభుత్వం. మొన్ననే మా జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వర శివుడు యాదవ్ చెప్పినాడు, ఉండేది కూటమి ప్రభుత్వం, చట్టపరంగా అందరికీ తోలు తీస్తారు. భయపడతామనుకుంటున్నారా మీరు? నువ్వేదో ఈ కృష్ణమూర్తి ఏదో నలుగురు నేసుకొని రపారపా బ్యాచ్ నేసుకొని అందుంటే పెట్టుకొని తిరిగితే భయపడతామనుకుంటున్నారా? ఉండేది కూటమి కార్యకర్తలు. ఒక్కొక్కరికి చట్టపరంగా తోలు తీస్తాం ఇక నుంచి. ఎవరైనా తస్మాత్ జాగ్రత్త. మా కార్యకర్తల మీదకి ఎవరి మీదకైనా వచ్చినా కానీ ఇంకోటి చేసినా కానీ వెంటనే పోయి సిఐ గారికి రిపోర్ట్ ఇచ్చి చేస్తాం. ముఖ్యంగా పోలీసు వారికి ఒక విజ్ఞప్తి సార్, ఇప్పుడు నేను చెప్పిన కేసులంతా ఒకసారి వెతకండి. ఈ కేసులన్నీ జరిగినప్పుడల్లా వాళ్ళు కౌంటర్ కేసులు బనాయించినారు. ఆ కౌంటర్ కేసులు ఏది నిజము ఏ అబద్ధము, ఒకవేళ నిజము ఉంటే నిజమైన దోషులు శిక్ష అండి, అబద్ధమైతే వారి మీదే చట్టపరంగా చర్యలు తీసుకోండి, మీకే అర్థమవుతుంది. అమాయకుల మీద ఇవన్నీ చేస్తే ఆ అమాయకుల జీవితాలు ఏం కావాలా సార్? ఒక్కసారి మీరు ఆలోచించండి సార్ పోలీసు వారు. మళ్ళీ మీరు కరెక్ట్ డ్యూటీ చేస్తే దాన్ని మళ్ళీ అక్రమ అరెస్ట్ అని వీళ్ళు ఇచ్చేస్తున్నారే. మీ సరిగ్గా డ్యూటీ చేస్తే పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లుంటుంది అనేది వాళ్ళకి ఒకసారి నిరూపించాలి సార్ మీరు. ఒకవేళ మేమే మీకు మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను, మేమే తప్పు నిజంగా చేసింటే మమ్మల్ని కూడా అదే శిక్ష ఇచ్చేటట్లు చేయండి, మాకేం బాధ లేదు. దయచేసి ఈ ఘోరాలన్నీ అరగట్టండి. ఆయన సోమశేఖర్ రెడ్డికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, సోమశేఖర్ రెడ్డి గారు మీరు ఒక్కసారి రాండి, మీ మాజీ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారిని, మీ నగర మేయర్ వసీంని పిలుచుకొని వచ్చి మూడో డివిజన్కి రండి. ఇక్కడ ఎన్ని స్థలాలు అగ్నిక్రాంతమైనాయి, ఎన్ని ఉన్నాయి, ఎన్ని పోయినాయి చూడండి. రోడ్లు, పార్కు అన్నీ కబ్జాలే. మొన్ననే ఒకటి 168 4వ నంబర్ సర్వే నంబర్, 169 1వ సర్వే నంబర్లో ఓ 3 అప్స్టైర్ బిల్డింగ్ కడుతున్నారు, అది బినామీ పేరంట. ఇప్పుడు అదేమన్నా మేము పోయి ఆర్బీ చట్టం ప్రకారం అడిగింటే సచివాలయంలో మాకేం చెప్పినారంటే ఎవరో నరసింహులంట కట్టిస్తాండేది, ఆయన బినామీ పేరు మీద అది స్థలము చేసుకొని కట్టిస్తున్నాడు. ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్లో వాళ్ళ పేరు మీద అయింది. ఎట్లా కడుతున్నాడు? అది ఓపెన్ సైట్, ఓపెన్ సైట్ కట్టకూడదని సాక్షాత్తు సుప్రీం గైడెన్సే ఉన్నాయి, సుప్రీంకోర్టు గైడెన్సే ఉన్నాయి కట్టకూడదని. మొన్ననే విలేకరుల కాలనీ వాళ్ళని ఖాళీ చేయలేదా? ఇక్కడ పార్కు పక్కలోనే దాంట్లో అప్పుడు విలేకరులకు ఇచ్చేటప్పుడు ఖాళీ చేయలేదా వాళ్ళని? అలాంటి స్థలం ఇక్కడ కూడా ఉంది. ఈ సర్వే నేను చెప్పిన సర్వే నంబర్లో మీరు ఒక్కసారి వచ్చి మూడో డివిజన్ విజిట్ చేయాల్సిందిగా మనవి చేస్తున్నాను.
వర్ణారెడ్డి, 3వ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకురాలిని. అన్న, నాకు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చాలా అన్యాయం చేశారు. గత ప్రభుత్వంలో మాకు 50 సంఘాలు ఉండేవి, డ్వాక్రా సంఘాలు. డ్వాక్రా సంఘాలు మొత్తము 50 సంఘాలు వాళ్ళే తీసేసుకున్నారు వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. తెలుగుదేశం ప్రభుత్వంలో ఇప్పటికి కూడా ఇంకా వాళ్ళే కొనసాగుతున్నారు. ఇప్పుడు మేము మరి మొన్న అడిగాము ఇట్లా గ్రూపులు ఇవ్వమని చెప్తే మా మీదే చాలా ఇబ్బంది పెట్టారు మమ్మల్ని. నాకు ఇంటి దగ్గర మా ఓనర్లకు ఫోన్ చేపించి, నేను బాడిగింట్లో ఉన్నాను, కృష్ణమూర్తి అనే వ్యక్తి ఇంటి దగ్గర చాలా పెట్టి కుళాయిలన్నీ కట్ చేపించి నాకు మొత్తం మేము 6 ఫ్యామిలీలు ఉన్నారు అక్కడ. నేనుండే చోట 6 ఫ్యామిలీలు ఉన్నాయి. నాతో పాటు నా తోటి వాళ్ళు కూడా ఫ్యామిలీలు అందరూ సఫర్ అయిపోయారు చాలా. నీళ్ళు లేక మేము బయట నుంచి డబ్బులు పెట్టి నీళ్ళు కొన్నాము అందరికీ, మొత్తం 6 ఫ్యామిలీలకి. మరి వచ్చేసి బెదిరించారన్న, నేను గ్రూపులు ఇచ్చేది లేదు, అవి ఇచ్చేది లేదు, ఏం చేసుకుంటారు చేసుకోకండి అని బెదిరించారు. మాకు ఎందుకన్నా మరి మీరు ప్రెస్ మీట్లు పెట్టి అన్యాయం అది ఇదని ఏందన్న అన్యాయం జరిగినప్పుడు ఏం చేస్తున్నారన్న మీరు? ఇప్పుడు మీరు అడిగేది ఏందన్నా? ఇప్పుడు అప్పుడు వచ్చి ఇదే మాట అడగాలి, మాకు అన్యాయం జరిగినప్పుడు మీరేం చేస్తున్నారు?